Bigg Boss గురించి బాబాయ్.
బిగ్ బాస్లో ఎవరు పనిచేసేది?
ఎవరు బాగా పని చేస్తున్నారు ఏంటి అసలు? బిగ్ బాస్ ఎలా ఉంది? నాగార్జున హోస్టింగ్ తో ఎలా ఉంది?
నేను అసలు చూడనే చూడ, నాకు నచ్చది.
ఎందుకు చూడు బిగ్ బాస్ ని? ఎందుకు నచ్చట్లేదు? అందరికి నచ్చుతుంది అంటగా బయట.
నీ ఇష్టం నీది, నా ఇష్టం నాది. ఒకటి బాబాయ్, నువ్వు కాకరకాయ కూర తింటావో తినవో, నేనైతే పూకుపాలుగా తింటా.
చెప్పు బాబాయ్. బూతులకు
నేనైతే ఇష్టం వచ్చినట్టు తింటా కాకరకాయ కూర.
అదేలే.
ఇప్పుడు ఇంతమంది ఇక్కడ నిలబడ్డారు, వీళ్ళ ఎవరి అభిప్రాయం వారిది, నా అభిప్రాయం నాది.
అంతే.
Bye over. ఒకటి బాగినండి, ఎప్పుడైనా జీవితంలో నిజం మాట్లాడండి, అబద్ధం మాట్లాడకండి. ఒక్కసారైనా నిజం మాట్లాడండి, మీ కాళ్ళకు దండం.
మీ అబ్బాయి ఎవరు చనిపోయాడు కదా, ఎవరికో చనిపోయింది?
అనవసరంగా గెలికిళ్ళు బాబాయ్, నా బాబును కొట్టి చంపిండ్రు. కానీ వాళ్ళు ఒక్కడే నాకు దొరకాలే. అక్కడ కొట్టిండు, ఇక్కడ వచ్చి ఇంటికాడ చెప్పిండు నీ కొడుకు చచ్చిపోయిండని నా భార్యకు. నేను మొన్న నా భార్య లే లే అంటే లేచిన, ఏందమ్మా అంటే ఆడికట్ట పోంటే వచ్చే వరకు గాంధీ హాస్పిటల్ కాడ పడి ఉన్నాడండి. 26 సంవత్సరాల కొడుకండి. వాడిని ఇడవా కాక మీ కాళ్ళ సాక్షిగా నా కొడుకు వాడు ఎవడైనా సరే ఈ కుర్చీ వదలది.
అవును. ఎందుకు చంపాడు బాబాయ్?
నాకు తెలియదు బాబాయ్, వాడు ఎవడికి 10 రూపాయలు బాకీ లేడు,
అబ్బాయి గొడవలకైనా వెళ్తాడు అబ్బాయి?
అస్సలు వెళ్ళాడు. సెంట్రింగ్ పని చేస్తాడు. యూసుఫ్గూడ బస్సు కాడ ఏటీఎం ఉందా వైన్స్ పక్కన, ఆడ కూకుంటాడు. వాని దగ్గర డబ్బులు లేకపోతే నేను 100 రూపాయలు ఇస్తా. వాడు ఒక 90 తాగుతాడు, కొద్దిగా తాగుతాడు బాబాయ్. కానీ నా కొడుకు జ్ఞాపకం వస్తే బాబాయ్ నీ కాళ్ళకు దండం. వాడెవడో నాకు దొరకాలి, వానికి దేవుడు ఈ భూమి మీద బ్రహ్మను విష్ణుని ఇద్దరిని చూపిస్తా.
చెప్పినోడు ఎవడు?
వాడు మళ్ళీ కనబడితే ఒట్టు,
చెప్పినోడు కూడా కనపడలేదా?
మళ్ళీ కనపడలే. వాడు ఇంటికి వచ్చి చెప్పిండంటే మళ్ళీ కనపడలే. ఇంత పొడుగు ఎంటికలు. వాని పేరు ప్రకాష్ అన్నారు. పోలీసు వాళ్ళు ఒక్కటే అన్నారు, వాడు దొరికితే నీకు అప్ప చెప్తా అన్నారు సనత్ నగర్ పిఎస్లో.
కంప్లైంట్ మీరే ఇచ్చారా? కంప్లైంట్ నువ్వే ఇచ్చావు తాత?
యా, ఆ వయసు కొడుకు చచ్చిపోతే ఎట్లుంటుంది సార్ బాధ, ఎట్లుంటుంది?
అదేలే.
భరిస్తున్నా.
ఎన్నో అబ్బాయి, ఎన్నో అబ్బాయి మీకు ముగ్గురు కాదన్నారు కదా.
ముగ్గురు, వాడు చిన్నోడండి, ఇంకిద్దరున్నారు.